నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసికులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం బాహియా అనేటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి గురించి భగవాన్ బుద్ధుడు అంగుత్తర నికాయలో కిప్పాభిజ్ఞాన అని చెప్పాడు. అంటే ఏదైనా సరే చెప్తే టక్కున పట్టుకోగలిగేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క అతని గురించి ఉన్న సుత్త గురించి విందాం. మొదటగా త్రిరత్నాలైనటువంటి బుద్ధ ధమ్మ సంఘాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాల తర్వాత మా బడావంతే ఆచార్య బుద్ధరక్షిత గారి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. తర్వాత మా గురు భంతే అయినటువంటి కసప భంతే గారి చరణాలకు నమస్కారం. ఈ బాహియసుత్త అనేది ఉదాన నుంచి తీసుకోబడింది. ఉదాన అంటే ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఆశువుగా వచ్చేటువంటి పలుకులు, సంతోషము, దుఃఖము, బాధ ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు ఆసువుగా పలికేటువంటి పలుకులు. అప్రయత్నంగా బుద్ధుడు మరియు అతడి శిష్యులు పలికినటువంటి పలుకులన్నీ కలిపి ఉదాన అనే ఒక పుస్తకంలో పొందుపరిచారు. మరి ఏ సందర్భాల్లో భగవాన్ బుద్ధుడు అతని శిష్యులు శిష్యురాళ్ళు ఇలా పలికారు అనేటువంటి దాంట్లో ఇదొకటి. సావత్తిలో భగవాన్ బుద్ధుడు జేతవనం అనాథపిండికుడి ఆరామంలో ఉన్నప్పుడు అదే సమయంలో బాహ్య దారుచర్య, బాహిర అంటే బయటి వ్యక్తి అని అర్థం, అతని పేరు అది. ఆయన సుప్పారక అనే సముద్ర తీర ప్రాంతంలో ఉండేవాడు. ఒక వ్యక్తి, అతడు సుప్పారక అనే సముద్ర తీరం ప్రాంతంలో ఉండేవాడు. అతడి గురించి అట్టకథ ప్రకారం ఏంటంటే, అతడు ఒక వ్యాపారి, 7 సార్లు సముద్రాలను దాటి వ్యాపారం చేసేవాడు. సక్సెస్ఫుల్గా 7 సార్లు అయింది. కానీ 8వసారి సముద్ర వ్యాపారం చేసేటప్పుడు అతని ఓడ ప్రమాదానికి గురయ్యి అతడు ఒక చెక్క బల్లను పట్టుకొని ప్రాణాలు కాపాడుకుంటాడు. ఆ ప్రయత్నంలో అతని దుస్తులన్నీ చినిగిపోతాయి. చినిగిపోతే అతడు ఆ నార వస్త్రాలు కట్టుకుంటాడు. చెట్టు బెరడు వీటితో ఒక వస్త్రంలాగా తయారు చేసుకుని దాన్నితో శరీరాన్ని కప్పుకుంటాడు అనమాట. అయితే అతడు అట్లా కప్పుకొని ఆహారం కోసం ఇల్లు ఇల్లు తిరుగుతున్నప్పుడు ప్రజలు ఆయన్ని చూస్తారనమాట. ఓ, ఇతడు చాలా విభిన్నంగా దుస్తులు వేసుకున్నాడు, ఇతడు గొప్ప ఋషి అయి ఉండొచ్చు, ముని అయి ఉండొచ్చు అని ప్రజలు అతన్ని చక్కగా గౌరవంగా మర్యాదతో పూజిస్తూ ఉంటారు, సేవిస్తూ ఉంటారు. అతడికి చీవర అంటే దుస్తులు, పిండపాత ఆహారం ఇస్తూ ఉంటారు. తర్వాత అతను ఉండడానికి చోటు ఆఫర్ చేస్తుంటారు. తర్వాత అతనికి మందులు కూడా ఇస్తుంటారు అన్నమాట. అయితే అతడు చీవరాలను తీసుకోడు, ఎందుకంటే ఈ నారు వస్త్రాల వల్లే నాకు, చెట్టు బెరడు వల్లే నాకు ఇంతటి గౌరవం దక్కుతుంది కాబట్టి నేను మామూలు వస్త్రాలు వేసుకోను అనుకుని ఇలాంటివే, అందుకే దారు చీరియా అంటారు అనమాట. దారు చర్య అంటే చెట్టు బెరడు, చెట్టు బెరడులే ఇవే కట్టుకుంటుంటాడు అనమాట. అయితే అందరూ అతన్ని చాలా గొప్ప ఋషి, గొప్ప ముని అనుకుంటూ ఉంటారనమాట. అయితే అతడికి కూడా ఒంటరిగా ఉన్నప్పుడు అలా అనిపిస్తుంది అనమాట. అవును, ఈ అందరూ నన్ను ఇట్లా అంటున్నారు అని మొదట్లో అనుకుంటుంటాడు. తర్వాత తర్వాత అతడికి అనిపిస్తుంది, నేను కూడా అర్హంతత్వాన్ని పొందినటువంటి గొప్ప వ్యక్తుల్లో ఒకణ్ణి అని ఆయనకు ఆయనే అనిపిస్తుంది అనమాట. ప్రజలు చూడండి, అతన్ని ఇట్లా మామూలు వ్యక్తిని అర్హంతుణ్ణి చేసేస్తారనమాట. అతడు కూడా నమ్మడం ప్రారంభిస్తాడు. ప్రజలందరూ నమ్మి నమ్మి అతన్ని అని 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 అతడికి కూడా నేను అర్హంతుణ్ణి అనేటువంటి ఒక నమ్మకం కలుగుతుంది అనమాట.
అప్పుడు పూర్వం ఎప్పుడో అతని బంధువు అయి ఉంటాడు ఒక వ్యక్తి, ఇప్పుడు దేవత. ఆ మనిషి ఒకప్పుడెప్పుడో తెలిసిన అయినటువంటి ఆయన ఉంటాడనమాట. యాక్చువల్గా కశ్యప బుద్ధుడి దగ్గర వీళ్ళందరూ పదుముత్తర బుద్ధుడి కాలంలో అతని కింద శిష్యులుగా ఉంటారనమాట. అయితే అతడు ప్రస్తుతం అనేక పుణ్యకార్యాలు ధ్యానం వల్ల ఆయన దేవతగా ఉంటాడనమాట. ఆయన ఈ బాహ్య దారుచీర్య మీద కరుణతో అతనికి మేలు చేద్దామనే ఉద్దేశంతో అతని దగ్గరకు వచ్చి ఇలా పలుకుతుందన్నమాట దేవత. బాహ్య, నువ్వు అర్హంతుడివి కాలేదు, ఇంకా చెప్పాలంటే ఆ దారిలో కూడా లేవు కనీసం అని ఆ బాహ్య దారుచీర్యకి చెప్తామట. దేవత వచ్చి, నువ్వు ఇంకా అర్హంతుడి కాలేదు సరికదా, నువ్వు ఇంకా దారిలో కూడా లేవు అని చెప్పినప్పుడు అతడు అడుగుతాడనమాట, అయితే మరి ఈ లోకంలో ఎవరైనా సరే అర్హంతలు ఉన్నారా ఈ రకంగా అని అడిగినప్పుడు అప్పుడు ఆ దేవత ఇలా బదులు చెప్తుందన్నమాట. జంబూ ద్వీపం ఉత్తరాన సావత్తి అనేటువంటి ఒక నగరం ఉంది. అక్కడ అర్హంతుడు సమ్యక్ సంబుద్ధుడు అయినటువంటి భగవానుడు ఉంటున్నాడు. ఆ అర్హంతుడు వేరే వాళ్ళకి అర్హంతత్వాన్ని పొందేటువంటి ధమ్మాన్ని కూడా ఉపదేశిస్తాడు. ఆయన స్వయంగా అర్హంతుడు, మళ్ళీ వేరే వాళ్ళకి అర్హంతత్వం ఎలా పొందొచ్చో కూడా ఉపదేశిస్తాడు అని ఆ దేవత ప్రేరేపించగా అతడు ఏం చేస్తాడంటే వెంటనే అప్పటికప్పుడే అతడు ఆ సుప్పారక అనే సముద్రపు తీర ప్రాంతాన్ని వదిలి ఎక్కడ కూడా ఒక్క రాత్రి కన్నా ఎక్కువ గడపకుండా దశల వారీగా దశల వారీగా రోజు పగటిపూట ఆహారాన్ని సంగ్రహించి రాత్రి రెస్ట్ తీసుకుని మళ్ళీ ఉదయం లేగానే మళ్ళీ ప్రయాణించి అలా ప్రయాణించి ప్రయాణించి అతడు సావత్తి దగ్గరలోని జేతవనం అనాథ పిండికుడి ఆరామాన్ని చేరుకుంటాడు. అప్పుడు అతడు చేరుకున్న సమయంలో అనేక మంది భిక్షువులు ఆరు బయట చంకమణ చేస్తుంటారు. చంకమణ అంటే నడిచే ధ్యానం. భగవాన్ బుద్ధుడు ఉపదేశించిన అనేక అనేక ధ్యానాల్లో ఒకటి నడిచే ధ్యానం కూడా ఒకటి ఉంది. ఎందుకంటే కూర్చొని కూర్చొని గంటలు గంటలు ధ్యానం చేయలేరు కాబట్టి ఎవరైనా సరే కొంచెం సేపు కూర్చొని కొంచెం సేపు నడుస్తూ చేసేటువంటి ధ్యానం చేస్తూ ఉంటారు అన్నమాట వాళ్ళు.
బాహ్య వాళ్ళని సమీపించి, భంతే, అర్హంతుడు సమ్యక్ సంబుద్ధుడు అయినటువంటి భగవాన్ బుద్ధుడు ఎక్కడున్నాడు, నేను కలవాలి అని అంటాడనమాట. ఎంతో ఉత్సుకతతో ఎక్కడున్నాడు అని వాళ్ళని ప్రశ్నిస్తాడు. ప్రశ్నించినప్పుడు వాళ్ళు భగవాన్ బుద్ధుడు జనావాసాలకు ఆహారాన్ని సంగ్రహించుకోవడానికి వెళ్ళాడు అని చెప్తారనమాట. భగవాన్ బుద్ధుడు ఆహార సముపార్జనకై ఇంటింటికి తిరిగి భిక్ష పాత్రలో ఆహారాన్ని స్వీకరించుకోవడం కోసమని సావత్తి నగరానికి వెళ్ళాడు అని చెప్తారు. అయితే అప్పుడు ఆ బాహ్య వేగంగా జేతవనం నుంచి సావత్తి నగరంలోకి ప్రవేశిస్తాడు. ఇంకా వెంటనే ఆలస్యం చేయడు, ఎందుకంటే ఆయన చాలా రోజుల నుంచి అడగాలి, కలవాలి కలవాలి అనేటువంటి తెగ ఉత్సాహంతో ఉన్నాడు కాబట్టి ఇంకా ఆయన పిండపాత నుంచి తిరిగి వస్తాడు, కానీ అంతదాకా కూడా ఆగలేకపోతాడు. ఈయన తిరిగి సావత్తి నగరంలోకి ఈయన ప్రవేశిస్తాడు. ప్రవేశించి భగవానుడు పిండపాతం కోసం నడుస్తూ ఉండడాన్ని చూస్తాడనమాట. అనేక అనేక సంఘంతో ఆయన ఎట్లా ఉంటాడు అని కనుక్కొని ఉంటాడనమాట. కనుక్కున్న బట్టి పోల్చుకుంటాడనమాట, ఓహో ఈయనే భగవానుడు అని. ఆ బుద్ధుడి పాసాధికమైనటువంటి అంటే ప్రేరణ కల్పించేటువంటి రూపాన్ని చూస్తాడు. పాసాదనీయం అంటే ఆహ్లాదం కలిగించేటువంటి రూపాన్ని, అలానే సంతీంద్రియం అంటే ఇంద్రియాలు శాంతించినటువంటి బుద్ధుడు, అలానే సంతమానసం అంటే శాంతమైన మనసు కలిగినటువంటి వాడు, ఉత్తమ ధమత సమత మనుపత్తం అంటే ధమత ఉత్తమమైనటువంటి, ధమత అంటే వశపరచుకోవడం, మరి శాంతింపజేసిన మనస్సు కలిగినటువంటి వాడు. దంతం గుత్తం అంటే దంతం అంటే అదుపులో పెట్టుకున్నవాడు తన్ను తాను, మళ్ళీ గుత్తం అంటే కాపాడుకున్నవాడు, ఇంద్రియాలు కాపాడుకున్నటువంటి వాడు. ఇటువంటి నాగ అంటే గొప్ప అని, ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి బుద్ధుడిని చూస్తాడనమాట. చూసిన తర్వాత వెంటనే ఇతనే అయి ఉంటాడు ఖచ్చితంగా అనుకుని బాహ్య భగవాన్ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి శిరసా పాదాలకు నమస్కరించి, భగవాన్ నా చిరకాల హితం సుఖం కోసం ధమ్మాన్ని ఉపదేశించు అని అడుగుతాడనమాట. సుగత ధమ్మాన్ని ఉపదేశించు. వెంటనే ఇంకా ఆతృత అణుచుకోలేదు అనమాట. వెంటనే అతను ఏం పని చేస్తున్నాడు అని కాకుండా వెంటనే వెళ్ళి నా భగవాన్ నా చిరకాల హితం సుఖం కోసం ధమ్మాన్ని ఉపదేశించు, సుగత ధమ్మం ఉపదేశించు అని అడుగుతాడు. అడిగితే భగవాన్ బుద్ధుడు చెప్తాడు, బాహ్య ఇది అకాలం అంటే సరైన సమయం కాదు, పిండం కోసం నేను జనావాసాల మధ్యకు వచ్చాను అని చెప్తాడు.
ఇప్పుడు కాదు ఇది సరైన సమయం, తర్వాత ఇది అవ్వచ్చు అని చెప్తాడనమాట. కానీ అట్లా ఆయన అన్న తర్వాత ఈయన అంటాడు, కానీ భంతే నా జీవితమైనా భగవాన్ జీవితమైనా ఎప్పుడు ముగిసిపోతుందో ఎవరికి తెలియదు కాబట్టి నాకు ఇప్పుడే ఉపదేశించండి, నాకు ఆ ధమ్మం దీర్ఘకాల హితాన్ని సుఖాన్ని కలుగుజేయుగాక అంటాడు అనమాట. ఇట్లా ఇంకొక భగవాన్ బుద్ధుడు ఇట్లా చెప్తుంటాడు, ఆయనేమో ఇట్లా చెప్తుంటాడు. అట్లా 3 సార్లు అవుతుంది అనమాట. అతనేమో నాకు సుగత ధమ్మాన్ని ఉపదేశించు, భగవాన్ ధమ్మాన్ని ఉపదేశించు అని అడుగుతాడు. భగవాన్ బుద్ధుడేమో ఇది అకాలం, ఇది సరైన సమయం కాదు, నేను ఇక్కడ పిండపాత కోసం వచ్చాను అని. అట్లా ఎందుకు అంటాడు అనే దానికి అట్టకథలో వివరణ ఉంది. ఎందుకంటే అతడు తీవ్రమైనటువంటి ఉత్కంఠతో ఉంటాడన్నమాట, వెంటనే అడిగి తెలుసుకోవాలి అని. అతన్ని ఆ ఉత్కంఠ మనస్థితిలో ఉన్నప్పుడు వెంటనే కావాలి కావాలని అట్లాంటి మనస్థితిలో ఉన్నప్పుడు చాలా గొప్పదైనటువంటి గంభీరమైనటువంటి ధమ్మం అతనికి అర్థమయ్యే అవకాశం ఉండదు కాబట్టి భగవాన్ బుద్ధుడు అట్లా ఆపాడు అని చెప్తారనమాట. 2 సార్లు ఆపిన తర్వాత ఈయన ఇట్లానే అంటాడనమాట, ఎవరు ఎప్పుడు చేస్తారో తెలియదు కాబట్టి నేనైనా ఇదే అవ్వచ్చు, మీరైనా కావచ్చు, కాబట్టి నాకు వెంటనే ధమ్మాన్ని ఉపదేశించండి అని అడుగుతాడు. అయితే బాహ్య నువ్వు ఇలా శిక్షణ పొందాలి అని భగవాన్ బుద్ధుడు ఒప్పుకొని అతడికి చెప్తున్నాడు అనమాట. చూసింది కేవలం చూడాలి, చాలా గంభీరమైనటువంటిది ఇది. చూసింది కేవలం చూడాలి, విన్నది కేవలం వినాలి, ఆలోచించింది కేవలం ఆలోచించాలి, తెలుసుకున్నది కేవలం తెలుసుకోవాలి, ఇట్లా చెప్తాడనమాట. దానికి నీకు సంబంధం లేదు, అది నీవు కాదు, అది నీది కాకుంటే నువ్వు దానికి సంబంధం ఏంటి, అదే దుఃఖానికి అంతం. అంటే దీన్ని సరళమైన భాషలో చెప్పాలంటే ఇవన్నీ చూడడం అనేది ఒక అనుభూతి, తర్వాత ఎక్స్పీరియన్స్ అన్నమాట. విన్నది కూడా ఒక ఎక్స్పీరియన్స్, ఆలోచించింది తెలుసుకున్నది కూడా ఎక్స్పీరియన్స్. కానీ సాధారణమైన మానవులు మనందరం ఏం చేస్తామంటే దానికి నేను అనేదాన్ని కలుపుతామన్నమాట. నేను చూశాను, ఇది నాది, ఇట్లా నేను నాది అనేది కలిపే చూస్తామన్నమాట. అది ఒక సంఘటన. కానీ ఆ సంఘటనను సంఘటనగా చూడకుండా దాంట్లో నేను లేకపోతే నాది అని కలిపి తర్వాత దాన్ని చూస్తామన్నమాట. అది దానివల్ల మనకి కోపోద్రేకాలు వస్తాయి, తర్వాత దుఃఖం వస్తుంది, ఈ రకమైనటువంటివి అన్నీ వస్తాయి. ఇక్కడ భగవాన్ బుద్ధుడు అతనికి ఇట్లనే చెప్పాడు, చూసినప్పుడు కేవలం చూడు, అంతేగాని దాంట్లో మళ్ళీ ప్రత్యేకంగా కలపాల్సిన అవసరం లేదు. ఉన్నది ఉన్నట్లుగా చూడకుండా మనం సాధారణంగా ఇవన్నీ కలిపి దాన్ని చూస్తుంటాం. కాబట్టే మనకి ఏదైనా సంఘటన చూసినప్పుడు, ఇది చూసినప్పుడు మనకి ఉద్వేగాలు అనేవి కలుగుతాయి అన్నమాట. భగవాన్ నుంచి ఈ సంక్షిప్త ధమ్మదేశన విన్న వెంటనే అక్కడికక్కడికే ఆశ్రవాలన్నీ విడిచిపెట్టడం ద్వారా అతని చిత్తం విముక్తి పొందింది. అంతే, ఆయన విన్నది ఇంతే.
అది విని దాన్ని కాంటెంప్లేట్ చేసి తక్షణమే ఆయన చిత్తం అన్ని రకాలైనటువంటి మలినాల నుంచి విముక్తి పొందింది. తర్వాత ఇంతవరకు సంక్షిప్తమైన ఉపదేశం ఇచ్చేసి భగవాన్ బుద్ధుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే ఒక దూడతో, లేగ దూడతో ఉన్నటువంటి ఆవు కొమ్ములతో పొడిచి అతని మీద దాడి చేసి అతని ప్రాణాలను హరించి వేస్తుంది. ఇంకా భగవాన్ బుద్ధుడు సావత్తిలో పిండపాచారిక చేసి భోజనం తర్వాత తిరిగి వచ్చి శిష్యులతో కలిసి తిరిగి వచ్చేటప్పుడు చూస్తాడనమాట. అతడి మరణించడాన్ని చూస్తాడు, అతడి శరీరం ఒక చెత్త కుప్ప మీద ఉండడాన్ని కూడా చూస్తాడు. భిక్షులారా, ఈ బాహ్య శరీరాన్ని ఒక మంచం మీద పెట్టుకొని మోసుకొని రండి, తెచ్చి దాన్ని కాల్చి దానిపైన ఒక స్తూపాన్ని నిర్మించండి. అతడు సబ్రహ్మచారి అని చెప్తాడు. సబ్రహ్మచారి అంటే మీ తోటి భిక్షు లాంటి వాడు అని చెప్తాడు అనమాట. అతనికి ఏం ఉపసంపద అట్లాంటివి ఏం కాలేదు, అతడు భిక్షువు కూడా కాదు. కానీ భగవాన్ బుద్ధుడు ఆయన చెప్తాడనమాట. అలాగే భంతే అని భిక్షువులు బదులు పలికి భగవాన్ బుద్ధుడు చెప్పినట్లే అతన్ని ఒక మంచం మీద తీసుకొచ్చి అతని శరీరాన్ని కాల్చి తర్వాత దానిపైన స్తూపాన్ని నిర్మించి అదే విషయాన్ని భగవాన్ బుద్ధుడికి చెప్తారు. చెప్పి భగవాన్ బుద్ధుడిని అడుగుతారు, భంతే మరి అతని గతి ఏమిటి, అతడు ఎక్కడ జన్మించాడు అని అడుగుతారు అనమాట. సాధారణంగా బుద్ధిజంలో ఒక అర్హంతులు అయ్యేంత వరకు ఇలా జన్మిస్తూనే ఉంటారు. అర్హంతులైన తర్వాత ఇంకా జన్మించారు. అప్పుడు భగవాన్ బుద్ధుడు చెప్తాడు, పరినిబ్బుతుడయ్యాడు భిక్షులారా, ఇతడు పరినిబ్బుతుడయ్యాడు. పరినిబ్బుతుడు అంటే పూర్తిగా చల్లారినటువంటి వాడు, లేకపోతే ఆర్పివేయబడినటువంటి వాడు. అతనిలో ఇంకా తృష్ణ, మళ్ళీ పుట్టాలనే ఇది కోరిక ఇట్లాంటి ఏది అతనిలో మిగల్లేదు అని భగవాన్ బుద్ధుడు చెప్తాడు అనమాట. అంటే అతడు అర్హంతుడయ్యాడు. భగవాన్ బుద్ధుడి శిష్యుల్లో అత్యున్నతమైన స్థాయి చేరుకోగలగడం అంటే అర్హంతత్వాన్ని పొందడమే. అర్హంతత్వాన్ని పొంది నిర్వాణాన్ని పొందడమే. ఇతడు ఆ స్థితిని క్షణాల్లో కొంచెం ఉపదేశం వినడం ద్వారానే ఆయన సాధించాడు అని చెప్పి భగవాన్ బుద్ధుడు అశువుగా ఈ రకంగా పలుకుతాడు. అక్కడ దీని గురించి చెప్తున్నాడు అనమాట, నిర్వాణాన్ని గురించి చెప్తున్నాడు. అక్కడ నీరు, భూమి, గతి, గాలి ఉండవు. నీరు, భూమి, గాలి ఉండవు, చుక్కలు వెలగవు, సూర్యుడు ప్రకాశించడు, చంద్రుడు వెలుగులీనడు, కానీ చీకటి కూడా ఉండదు అక్కడ. అటువంటి ప్రదేశం ఇది ఫిజికల్ ప్రదేశం కాదు, ఒక మానసిక స్థితి లాంటిది అనమాట. తనను తాను తెలుసుకున్న ముని, మౌని అయిన బ్రాహ్మణుడు రూపాన్ని, అరూపాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని వదిలివేస్తాడు అని అశువుగా అప్పటికప్పుడు చెప్తారన్నమాట.
అట్లా తన్ను తాను తెలుసుకున్నటువంటి జ్ఞాని ఇంకా రూపాన్ని అరూపాన్ని వదిలేస్తాడు. అంటే వేరే రూపావచర వేరే రూపం ఉండేటువంటి లోకాలను వదిలేస్తాడు, అరూపమైనటువంటి లోకాలని కూడా వదిలేస్తాడు. అలాగే సుఖాన్ని దుఃఖాన్ని వదిలేస్తాడు. ఆ రెండింటిని కూడా వదిలేసి ఆయన పరినిబ్బుతుడు అవుతాడు, అర్హంతత్వాన్ని పొందుతాడు అని భగవాన్ బుద్ధుడు అలా ఆసుగా ఇది పలుకుతాడు అనమాట. ఇది బాహిర దారుచీరియ కథ. బాహిర అంటే బయట వ్యక్తి అని, కానీ అతని పేరే అట్లా ఉంది. ఒకలా కూడా సరిపోతుంది, ఎందుకంటే ఆయన బుద్ధుడి దీంట్లో లేడు, శిష్యగణంలో లేడు, భిక్షువు కాదు. అయినప్పటికీ ఆయన అత్యున్నతమైన స్థాయి, అది కూడా క్షణాల్లోనే భగవాన్ బుద్ధుడు ఇలా ఉపదేశించడము, అలా ఆయన గ్రహించి దాన్ని అప్పటికప్పుడే ఆశ్రవాలన్నీ వదిలివేయడం జరిగింది. ఇది అతని కథ. మరి మరొక కథతో మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగ్దాం. సుఖీ భవేయాంగ్ దుఃఖో అహం నిచ్చంగ్ అహం వియా హితా చ మే సుఖీ హోంతు మజ్జట్టా చాథ వేరినో ఇమాం హి గామ ఖేతం హి సత్తా హోంతు సుఖీ సదా తతో పరంచ రాజ్యేసు చక్కవాలేసు జంతునో. సాధు సాధు.